Naidu. నా education qualification M S C maths, B E D. బేసికల్గా I'm from educational field. I have education institutions in one is in Gajapati Nagaram and one is in Gajuwaka. Recently I have entered into the movie field and my first movie is Kaliyuga Bhagavan, which was released on twenty first April two thousand twenty four. Already ఇరవై ఒకటి ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు రిలీజ్ అవ్వడం జరిగింది. మూవీ పేరు కలియుగ భగవాన్. నియర్ అబౌట్ యాభై నుంచి డెబ్బై థియేటర్ వరకు ఏపీ అండ్ తెలంగాణలో రిలీజ్ అవ్వడం జరిగింది. ఇప్పుడు ఇది ఈ సమావేశానికి కారణం నా యొక్క రెండవ మూవీ, నేను నిర్మాతగా చేసిన రెండవ మూవీ. ఈ మూవీ యొక్క పేరు మెగాస్టార్ ఫ్యాన్. ఇప్పుడు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ మెగాస్టార్ ఫ్యాన్ అనేటువంటి చిత్రం అంతా పూర్తయిపోయింది.
T M P three News is calling.
ఓన్లీ మనం రిలీజింగ్కి సన్నాహాలు చేపట్టడం జరుగుతుంది.
T M P three News is calling.
ఈ మెగాస్టార్ ఫ్యాన్ మూవీలో మన క్రాంతి పిక్చర్స్, అందరికీ తెలిసిన క్రాంతి పిక్చర్స్ రెడ్డి గారు ఒక కీ రోల్లో ఆల్రెడీ ఇందులో యాక్ట్ చేయడం జరిగింది.
చెప్పండి.
ఆయన ఒప్పుకున్నందుకు ఆయనకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చెప్పండి చెప్పండి. ప్రెస్ మీట్లో ఉన్నాను, పది నిమిషాల్లో చేస్తాను.
అయితే ఈ ఈ మూవీలో ప్రధాన పాత్ర పోషించినటువంటి హీరో లుక్స్ రాజు, మనందరికీ సుపరిచితులు, గాజువాక లుక్స్ రాజశేఖర్ గారి brother looks Raju, and Sonu Reddy heroine, and జబర్దస్త్లో వేసినటువంటి అప్పారావు బాబాయ్ గారు, తర్వాత ప్రకాష్ గారు, తర్వాత గడ్డం మురళి గారు, తర్వాత సై మూవీలో ఉన్నటువంటి మన సై ఫేమ్ సూర్య గారు, తర్వాత యువి క్రియేషన్స్ నరసింహ గారు, తర్వాత సరిపల్లి సతీష్ గారు, వీళ్ళందరూ యాక్ట్ చేయడం జరిగింది. ఈ మూవీ ఏంటంటే ఆగస్టు ట్వంటీ సెకండ్న మన చిరంజీవి గారి పుట్టినరోజు సందర్భంగా ఆ రోజుకి ఈ ఈ సినిమాని విడుదల చేద్దామని మేము సన్నాహాలు చేయడం జరుగుతుంది.